లోపల ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళని హెచ్చరించకుండానే లోపలికి ప్రవేశించాల్సి ఉంటుంది. గుహకు రెండో వైపు నుంచి ప్రవేశిస్తాను.
ఓహోహోహోహోహోహోహో. అంటే ఈ రామకృష్ణ పండితుడు గుహకి రెండో వైపు నుంచి ప్రవేశిస్తున్నాడా?
ఈ పండిత రామకృష్ణ ఇక్కడేం చేస్తున్నాడు? చూస్తుంటే గుండప్ప కూడా తన వెంట వచ్చినట్టుంది. మంచిదే, ఇప్పుడు గుండప్పతో పాటు ఇతన్ని కూడా గుహలో బంధిస్తాను. గురువర్యులు సంతోషపడిపోతారు. ఒకేసారి మా ఇద్దరి సమస్య తీరిపోతుంది. మా ఇద్దరి శత్రువు ఒక్కడే కదా.
గురువర్యులు ధనిమని ఇక్కడేం చేస్తున్నారు?
ఇతనెవరు? నోర్మోయ్, అది దెయ్యం కాదు, దూత. కాని ఈ దూత వేషాన్ని మార్చుకుని రామకృష్ణ పండితుణ్ణి ఎందుకు వెంబడిస్తున్నాడు?
ఓ, చూస్తుంటే ఎవరో దొంగనిపిస్తోంది. దోచుకోవడం కోసం అవకాశం కోసం చూస్తున్నాడు. వాణ్ణి ఆపాల్సి ఉంటుంది. వాడు మన పథకాన్ని విఫలం చేస్తాడేమో. ఏం చేయాలి?
చూడండి, మీరందరూ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేను మీకు తోడున్నాను కదా. మీరు ఒక పని చేయండి, మీరంతా ముందు నడవండి, వెనక నుంచి నేను మిమ్మల్ని రక్షిస్తాను. పదండి పదండి. అరే, మీరిద్దరు ఎందుకు అయిపోయారు? మీరు కూడా పదండి.
గురువుగారు, దాడి చేయడానికి ఇది మంచి అవకాశం, చెయ్యండి.
నోరు మూసుకోండిరా, నాకు తెలుసు. గాడిదల్లారా.
గురువర్యులు ఎవరి తల మీద దాడి చేశారు?
గురుగారు, మీరు భలే కొట్టారు. ఒకసారి తన మొహం చూద్దామా?
విద్యాధరుడు, ఈ విద్యాధరుడు ఇక్కడేం చేస్తున్నాడు?
మీరంతా కూడా అరచిన శబ్దం విన్నారా?
అవును, విన్నాం కోత్వాల్ మహాశయ.
అయితే ఇంకా నా మొహాన్ని ఏం చూస్తారు? మీరిద్దరూ వెళ్ళి ఎవరో కనుక్కోండి, వెళ్ళండి.
గుహ లోపల ఎవరో ఉన్నారు. అరిచిన శబ్దం గుహ లోపల నుంచి వచ్చింది. ఒకవేళ ఇలాగాని కాదు కదా, దొంగ గుహ లోపలికి వేరే ద్వారం నుంచి ప్రవేశించడేమో. మనం దొంగను బంధించి గుహ లోపలనే ఉంచాలి. మనం పరిశీలించడం మంచిదనుకుంటా. పదండి.
ఇతనేడి దాసండి. అలాగే మీరు కూడా దాక్కోండి. త్వరగా. ఈ మూర్ఖులు మన మనుషులు ఏమైపోయారు? త్వరగా త్వరగా పదండి. తీసుకురండి, ఇటు తీసుకురండి. ఇక్కడ దాచండి, దాచేయండి, దాచేయండి, త్వరగా దాచేయండి.
దాస్తున్నాం, దాస్తున్నాం.
ఈ గాడిదలు ఎక్కడుండిపోయారు?
గురువుగారు, ఇక్కడే ఉన్నాం కదా.
నేను మీ ఇద్దరి గురించి మాట్లాడటం లేదు, నేను ఆ మనుషుల గురించి మాట్లాడుతున్నాను.
మరి
ఎవరు అరిచారు?
రామకృష్ణ పండితుడు.
ఎవరు అరిచారు? అరిచింది ఎవరు?
ఈ లామా ఇక్కడేం చేస్తున్నారు?
గుండప్ప. అరే గుండప్ప, నేను నిన్ను చూసేశాను, ఇంక వేషాలు లేకుండా బయటికి రా.
నాకు విషయం స్పష్టంగా చెప్పు. నువ్వు అర్ధరాత్రి ఈ గుహలో ఏం చేస్తున్నావు అసలు?
నేను గుహకు ఎందుకు వచ్చానో కాలను చెప్పకపోవడమే మంచిది. అప్పుడు గురుకులంలో తలెత్తుతున్న సమస్యల గురించి చెప్పాల్సి వస్తుంది. నేను నిన్నే వెంబడిస్తున్నాను, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? లామా, గులువల్యులు ధనిమని ఇక్కడేం చేస్తున్నారు?
గురువర్యులు ధనిమణ్యా?
గురువుగారు, ఈ పండిత రామకృష్ణ మన కంటికి కనిపించకుండా హఠాత్తుగా మాయమైపోయాడు.
ఇప్పుడు ఏం చేద్దాం గురువుగారు? ఎలా వెతుకుతాం?
మీరు నా వెనకరండి.
ఎవరో ఉన్నారు, త్వరగా వలతి. ఏయ్, ఆగండి! అరే, ఈయన రాజగురు గారు.
దొంగ ఆయనేం చెప్పాడు నీకు గుర్తులేదా?
కానీ గుర్తుంచుకోండి, ఆ దొంగ చాలా తెలివైనవాడు, వేష భాషలు మార్చడంలో నైపుణ్యం గలవాడు. కానీ మాకు గూఢచారుల ద్వారా సమాచారం అందింది, ఈ రోజు తను రామకృష్ణ పండితుడి వేషంలో పాడుబడిన గుహలోకి రాబోతున్నాడని.
ఆయన చెప్పింది తప్పు. దొంగ రామకృష్ణ వేషంలో కాదు, రాజగురు వేషంలో వచ్చాడు.
దాడి చేద్దాం పద.
సరే పద.
ఇటు వద్దు, అటు. ఇది చాలా విచిత్రమైన పద్మవ్యూహంలా ఉంది. ఈ రామకృష్ణ పండితుడు ఎక్కడున్నాడు?
ఈ అరిచిన శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
మా స్నేహితులు అక్కడున్నారు.
సిపాయిలారా, వీళ్ళను బంధించండి. అయ్యో, వీళ్ళు గురువర్యులు ఇంకా ధనీమని. అసలు ఈ ముగ్గురు గుహలో ఏం చేస్తున్నారు?
కొత్వాల్ మహాశయ, ఈయన తాతాచార్య గారు కాదు, ఈయన ఒక దొంగ. తనే ఈ వేషంలో వచ్చాడు. మేము ఈయన్ని పట్టుకున్నందుకు మాకు పురస్కారం ఇవ్వడం మంచిది.
పురస్కారం తప్పకుండా లభిస్తుంది, అది కూడా కారాగారంలో. అయ్యో గురువర్య, మూర్ఖులారా, ఇంత విపరీతంగా కొట్టారేంట్రా? అయ్యో, చెయ్యి ఎక్కడో కాలెక్కడో కనిపించకుండా కొట్టారే.
లామా, అసలు ఇక్కడేం జరుగుతుంది? ఈ కళ్ళలు పట్టుకున్న నలుగురు వ్యక్తులు ఎవరు? ఇంకా గులువల్లులు, ధనిమని, కోత్వాల్ గారు ఇక్కడేం చేస్తున్నారు?
అరే, ఎవరు ధనో ఎవరు మనో గుర్తుపట్టలేకుండా ఉన్నారు.
నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. అసలు ఏం జరుగుతుంది? ఆ పత్రం రాసిందెవరు? ఆ పత్రానికి అర్థం ఏంటి?
లామా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఏం లేదులే. పద, మనం ఇంటికి వెళ్ళిపోదాం. కొత్వాల్ పరిస్థితిని నియంత్రణలోకి తీసుకుందాం. పద పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. రా రా రా. అయ్యయ్యో, సూర్యోదయం అయిపోయిందే. గుండప్ప, ఈ రోజు నుంచి నేను రాజుగారి కర్తవ్యాలను నిర్వర్తించాలి. పద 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 పద. ఈ రోజు పని చాలా కష్టంగా ఉండబోతుంది. జాగ్రత్త జాగ్రత్త.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
మీరంతా ఎక్కడేం చేస్తున్నారు?
మహారాజు ఆదేశించారు, ఇక నుంచి మీరు రాజభవనంలో ఉండాలని. అలాగే ఆయన స్వయంగా మహారాణితో మీ నివాసంలో ఉంటారంట.
ఈశ్వరా, ఈ వివాదాన్ని మహారాజు ఇంత గంభీరంగా తీసుకుంటారని నేను ఊహించలేదే. సరే సరే, గుర్తుందిలే.
భలేగా ఉంటుంది, మనం రాజభవనంలో ఉంటాం.
నోరు మూసుకుని పద.
అప్రమత్తంగా ఉండండి, విజయనగరం మహారాజు వేంచేస్తున్నారహో.
అత్తయ్య, మహారాజు అదే మీ కొడుకు కదా కావాల్సింది. ఈయన. ఓ మీరా? మీరిద్దరు పొద్దున్న ఎక్కడికెళ్లారు?
అవన్నీ తర్వాత వివరంగా చెప్తాను. అన్నిటికంటే ముందు సామాన్లు సర్దండి. మనం రాజభవనంలో ఉండడానికి వెళ్ళాలి. సైనికులు తీసుకెళ్ళడానికి వచ్చారు.
మనం రాజభవనంలో ఉండడానికి వెళ్తున్నావా? రాజమాత అలాగే రాణి రాజభవనంలో కాకుంటే ఇక్కడుంటారా ఏంటి? నిజం చెప్పారత్తయ్య. పదండి పదండి, వెళ్దాం పదండి.
త్వరగా త్వరగా.
అత్తయ్య పదండి పదండి.
అరే కొంచెం త్వరగా, దయచేసి త్వరగా కానివ్వండి.
అప్రమత్తంగా ఉండండి, విజయనగరం మహారాజు వేంచేస్తున్నారహో. మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే జై! మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే జై! మహారాజు శ్రీ పండిత రామకృష్ణకే జై!
మీరు రాజగౌరవార్థం లేచి ఎందుకు నిలబడలేదు?
పండిత రామకృష్ణ, బహుశా మీరు మర్చిపోయినట్టున్నారు, మిమ్మల్ని రాజును చేసింది మేమే.
జాగ్రత్త కృష్ణదేవరాయ, మీరు నన్ను రాజుని ఏ శపథంతో చేశారంటే నేను రాజు యొక్క పదవిని, హోదాను, గౌరవం అలాగే పనిని పూర్తి నిష్ఠతో కర్తవ్యంతో నిర్వహించాలని, రాజధర్మాన్ని ఉన్నత పద్ధతిలో పాటించాలని. ఇక నా రాజధర్మం ఏం చెప్తుందంటే మీరు రాజు యొక్క పదవిని అవమానించారని. రాజు యొక్క పదవిని అవమానించారంటే మొత్తం రాజ్యాన్నే అవమానించినట్టవుతుంది. ఇక మీరు చేసిన ఈ అపరాధానికి శిక్షగా నేను మిమ్మల్ని కారాగారంలో వెయ్యాలని ఆదేశిస్తున్నాను.
సైనికులారా, కృష్ణదేవరాయల్ని వెంటనే బంధించండి.
పండిత రామకృష్ణ!
రామకృష్ణ పండితుల వారు, ఏం చేస్తున్నారు మీరు? ఒకవేళ ఇది రాజధర్మాన్ని పాటించే వంకతో మీరు చేసిన కుతంత్రం కాదు కదా?
ఇప్పుడు అందరి కుతంత్రాలు బయటపడతాయి గురువర్యా. నాకు మీ కుతంత్రాలు కూడా తెలుసు.
నేనేం చేశాను?
మీరు వీళ్ళందరితో కలిసి రాజు హత్యకు కుతంత్రం చేశారు. ఇక దీనికి కేవలం ఒకటే శిక్ష, మరణశిక్ష. నేను విజయనగర సామ్రాట్ మహారాజు రామకృష్ణని మీకు మరణశిక్ష విధిస్తున్నాను. ఇతన్నిప్పుడే ఈ క్షణమే ఉరికొయ్యకు వేలాడదీయండి.
వద్దు! నేను ఎక్కడున్నాను?
స్వామి, ఈ జలాన్ని స్వీకరించండి.
మీరెవరు?
నేను వరుణమాలిని, తమరి ధర్మపత్నిని.
వరుణమాల? నేను గుహలో పడుండాలి కదా. నన్ను ఇక్కడికి ఎవరు ఎత్తుకొని తీసుకొచ్చారు?
కోత్వాల్ మహాశయుడు తీసుకొచ్చాడు గురువుగారు. లేదంటే తమరి భావి సైనికులు మిమ్మల్ని కొట్టి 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 మీతో పాటు మా ఇద్దరి ప్రాణాలు తీసుకెళ్లేవాళ్ళు.
గురుగారు, ఇప్పటికీ నొప్పిగానే ఉంది. ఇంకా ఇది ఎన్ని రోజులు ఉంటుందో ఏంటో.
దర్బారు మూర్ఖులారా, దర్బారుకి పదండి.
వద్దు స్వామి, మీరు విశ్రాంతి తీసుకోవడం మంచిది. కర్ర దెబ్బలు తిని తిని మీ శరీరం వాచిపోయింది.
వాచిపోతే వాచిపోనివ్వు. ఒకవేళ నేను దర్బారుకు వెళ్లకుంటే అప్పుడు నీ స్వామి జీవన జ్యోతి వాచిపోతుంది, ఆరిపోతుంది. కొత్త మహారాజు రామకృష్ణ పండితుడు నాకు మరణశిక్ష వేస్తాడు. దర్బారుకి పదండి.
అయ్యో అయ్యో గురుగారు, మీ పాదరక్షలు!
స్వామి!
గురుగారు, మీ పాదరక్షలు!
అసలు ఈ పనికి మాలిన వస్తువులన్నీ ఎందుకు మూట కడుతున్నావు? రాజభవనానికి వెళ్తున్నావా లేక భాండాగారానికా? చూడు చూడు, అసలు ఇప్పుడు ఈ మట్టి కుండతో ఏం అవసరం ఉందని మనం దీన్ని రాజభవనానికి తీసుకెళ్లడం అవసరమా?
ఇది మా పుట్టింటి నుంచి వచ్చింది, అందుకే ఇది నాతో పాటు వచ్చి తీరాల్సింది.
ఈశ్వరా, అయినా ఏంటిది? ఇంటిని ఎలా తయారు చేసేసావో. ఓ నా ఇంటి స్త్రీలారా, ఇంటిని కొంచెం శుభ్రమైనా చేయండి. మనం రాజభవనంలో ఉండడానికి వెళ్తున్నాం, కానీ మహారాజు ఇంకా మహారాణి చిన్నదేవి ఇక్కడ ఉండడానికి వస్తున్నారు. రాజమాత, మహారాణి, దయచేసి శుభ్రం చేయండమ్మా.
సైనికులారా, ఇల్లంతా శుభ్రం చేయండి.
మీ ఆజ్ఞ రాణి శారదా గారు.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మహారాజుకి జయము.
మహారాజు వచ్చేసాడు, మహారాజు వచ్చేసాడు. తీయండి వెంటనే మూటలు తీయండి.
మహారాజుకి జయము.
ఎక్కడున్నారు మహారాజు?
ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడు.
ఓ అవునా, నేనే మర్చిపోయాను. 3 రోజుల పాటు నేనే మహారాజునని. చెప్పండి.
రాజభవనం నుంచి మీకోసం రాజవస్త్రాలు వచ్చాయి.
అవునా రాజమాత. ఈ ఖడ్గం దేనికి?
3 రోజుల పాటు మీ దగ్గరే ఉంటుంది మహారాజా.
నిద్రపోతున్నప్పుడు కూడానా?
ఒక క్షత్రియుడు తన ఖడ్గాన్ని ఎప్పుడూ తన నుంచి వేరు చేయడు మహారాజా.
నేనొక పండితుణ్ణి. సరే ఇవ్వండి.
నాన్న, ఈ చిన్నారి రాజకుమారుడికి కూడా దిష్టి తీయండి.
అబ్బో అమ్మేశ్వరి, ఆహా, గుండప్ప. అబ్బో కర్ర చూసారా, బంగారానిది అయిపోయింది. నన్ను మాత్రం కొట్టద్దే.
మహర్షి విద్యాధర్ గారు మీరా?
అది నాకు సమాచారం అందింది ఏమిటంటే, నా శిష్యుడి గుండప్ప ప్రాణమిత్రుడు పండిత రామకృష్ణ గారు మహారాజు అయ్యారని ఆయనకు అభినందనలు తెలియజేయడానికి వచ్చాను.
ధన్యవాదాలు. ఏమైంది?
ఏం లేదు మహారాజా, అది స్నానాల గదిలో జారిపడ్డాను. చూడు గుండప్ప, 3 రోజుల దాకా నువ్వు గురుకులానికి రావాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నీకు భవనంలోనే చదువు చెప్తూ ఉంటాను.
లేదు లేదు మహర్షి విద్యాధర్ గారు, గుండప్ప ఇంతకు ముందులాగే గురుకులానికే వస్తాడు. రాజభవనం నుంచే వస్తాడు.
మీ ఆజ్ఞ. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.